జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును, ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడా, చెల్లి, మిమ్మల్ని తలదించుతున్నావు కదూ, ఇంకా ప్రార్థన చేసుకోలేదు కదూ, వాక్యం చదువుకోలేదు కదూ. అయ్యా, అమ్మా, ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొద్దిసేపైనా ప్రభుతో గడపండి. ప్రభుతో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. అవును, గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? అయ్యా యవన బిడ్డలారా, మిమ్మల్ని ఒక మాట. అమ్మవాళ్ళు, అమ్మా నాన్న, రే నాన్న కుటుంబ ప్రార్థన చేసుకుందాం రా అని ఆహ్వానిస్తే, ఎగ్జామ్స్ ఉన్నాయి మమ్మీ అని చెప్తూ సెల్ ఫోన్లో కాలం గడుపుతూ కుటుంబ ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నావా? ఇంటి యజమానులారా, యజమానురాలు, అయ్యా కుటుంబ ప్రార్థన చేసుకుందాం రండి అని ఆహ్వానిస్తే, నా ప్రార్థన కూడా నువ్వే చేయి అని, నేను బిజినెస్ పనిలో ఉన్నాను, కంపెనీ పనిలో ఉన్నాను అని చెప్పి కుటుంబ ప్రార్థన వాయిదా వేస్తున్నావా? ఓ భక్తుడు ఇలా అంటాడు, ఏ కుటుంబాలు కలిసి ప్రార్థిస్తాయో, కలిసి ప్రార్థించే కుటుంబాలు కలిసి బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు అని. నిజమే, కుటుంబాలు ఎక్కడికక్కడ చల్లా చెదురైపోయి ఎవరికి వారే యమునా తీరుగా బ్రతుకుతున్న ఈ దినాల్లో మన కుటుంబాలను కట్టగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో దాగుంది. ఈ రాత్రి తప్పకుండా కుటుంబ ప్రార్థన చేసుకోండి, మర్చిపోకండి. విశేషంగా ఈరోజు బుధవారం కదా, సాయంకాలం 7 గంటలకి ప్రత్యేకమైనటువంటి బైబిల్ స్టడీ, అపోస్తుడైన పౌలు వారి సువార్త దండయాత్ర మీద, అంతకంటే విశేషంగా ఎగ్జామ్స్ రాయబోయే పిల్లల కొరకు ఈ రాత్రి తప్పకుండా ప్రార్థన చేస్తాం. పిల్లల్ని కూడా కొద్దిసేపు ప్రార్థనలో కూర్చోబెట్టగలరని ప్రేమతో తెలియచేస్తూ, ఈ శనివారం దుబాయ్ దేశానికి వస్తున్నాను. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ సమాచారం షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తూ, ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన ఓ దివ్యమైనటువంటి సందేశం. శరీరాలకి గాయాలు కలిగితే శరీరానికి కలిగిన గాయాలు మాన్పటానికి ఎందరెందరో వైద్యులు ఉన్నారు. కాలికి గాయమైంది, చేతికి చివరికి తలకు గాయమైన శరీరానికి కలిగిన గాయాలు మాన్పటానికి ఎంతోమంది ఫిజిషియన్స్, ఎంతోమంది అద్భుతమైన డాక్టర్లు ఉన్నారు. మరి మనసుకు గాయం కలిగితే పెద్దలు అంటారు కదా, మనోవ్యాధికి మందే లేదని. మనసుకు గాయం కలిగితే, హృదయానికి గాయం కలిగితే ప్రపంచంలో ఏ వైద్యుడు హృదయ గాయాన్ని మాన్పలేడు. నేనంట, మనసు కలిగిన గాయాన్ని మాన్పగలిగిన ఒకే ఒక్క దేవుడు, మనసున్న మహారాజు, హృదయనాథుడు యేసుక్రీస్తు వారికి మించి ఇంకెవరున్నారు? పరమ వైద్యుడు. శరీరానికి కలిగిన గాయాన్ని మాన్పగలుగుతారు. అంతకంటే విశేషంగా ఓ పాట ఉంది కదా, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీ కట్టువాడని. తమ్ముడా, చెల్లి, నీ గుండె కలిగిన గాయమేంటి? తమ్ముడా, నీ మనసు కలిగిన గాయమేంటి? ఏ గాయాన్ని బట్టి నిద్రలేని రాత్రులు నువ్వు అనుభవిస్తున్నావు? యేసుక్రీస్తు నామం పేరిట నీ కలిగిన హృదయ గాయాన్ని త్వరలో నా దేవుడు మాన్పునుగాక. బైబిల్లో చక్కటి వాగ్దానం, యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనం. వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను మాన్పేదను, ఇదే యెహోవా వాక్కు. ఈ వాగ్దానం మీద ఒక్క క్షణం అలా చేయి పెట్టండి. యేసు నామం పేరిట ఈ వాగ్దానం మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. మీ పిల్లల జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు ఈ వాగ్దానాన్ని యేసు నామం పేరిట జరిగించునుగాక. ఆమేన్. పాడైపోయిన యెరూషలేం పట్టణాన్ని చూసి వారు మాట్లాడుకుంటున్నారు, అన్ని జనులు మాట్లాడుకుంటున్నారు. ఏమని? వారు ఎవడునూ లక్ష్య పెట్టని సియోననియు విడువబడినదనియు నీకు పేరు పెట్టారు. అది నేను విని నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను. నీకు కలిగిన గాయాలు శరీరానికి కలిగిన గాయాలు కాదు, నీ మనసు కలిగిన గాయాలు నేను మాన్పుతాను. ఇదే యెహోవా వాక్కు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమ, యెరూషలేము పాడైపోయిన స్థితిలో ఉంటే పాడైన దాన్ని చూసి పదే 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 వాళ్ళు అంటున్న మాట, ఇది విడవబడింది. వాళ్ళు పదే పదే అంటున్నటువంటి మాట, ఎవడునూ దీని మీద లక్ష్య పెట్టట్లేదు. పాడైపోయిన స్థితిని బట్టి కొంత బాధ కలుగుతూ ఉంటే వీళ్ళనే మాటలు మనస్సును ఇంకా వేదన పరుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ బిడ్డ భర్తను కోల్పోయింది. భర్తను కోల్పోయిన స్థితిలో ఉన్న ఒక స్త్రీ, అయ్యో తోడు కోల్పోయానే, నా పిల్లలు తండ్రి లేని వాళ్ళు అయిపోయారే అని ఆల్రెడీ తన మనసు గాయమైంది కదా. మనసు గాయమై ఆ విధవరాలు బాధపడుతూ ఉంటే సమాజం ఏం చేస్తుందో తెలుసా? ఛీ, విధవరాలి ముఖం చూడకూడదు, విధవరాలి ముఖం చూస్తే అరిష్టం, విధవరాలు ఎదురు రాకూడదు. నేనంట, సమాజం అలా చేస్తూ ఉంటే మనసు ఏమవుతుంది? మనసు వ్యాకులం చెందదా? తమ్ముడా చెల్లి, భర్త త్రాగుబోతూ, లేకపోతే పిల్లలు దారి తప్పారు, త్రాగుబోతు భర్తగా తన భర్త ఉండటాన్ని బట్టి ఆ భార్య అంత అల్లాడిపోతూ ఉంటుందో, అల్లాడిపోతున్న ఆ భార్య దగ్గరికి వెళ్ళి ఇది మంచిదైతే భర్త ఎందుకు తాగుబోతుడు అవుతాడు? ఏ భార్య అయినా భర్తను తాగమని చెప్తుందా? తాగి ఇంటికి వచ్చాడు, ఏమయ్యా కోటరే ఎందుకు తాగావు, 2 కోటలు దాక్కపోయావా అని ఏ భార్య అయినా అంటదా? ఏ భార్య అయినా భర్తను తాగుబోతుని చేస్తుందా? ఉండి ఉండొచ్చు ఒకళ్ళిద్దరు దుర్మార్గులు, దుర్మార్గపు స్త్రీలు, నేను కాదన్ను. గమనించండి, ఎక్కువ శాతం ఏ భార్య అలా చేయదు కదా. ఆల్రెడీ భర్త దారి తప్పిపోయాడని తాను వ్యాకుల పడతా ఉంటే, పిల్లలు దారి తప్పిపోయారని తల్లి బాధపడతా ఉంటే, పెంపకం మరి పిల్లల్ని పెంచడం వచ్చింది దానికి. ఈ మాటలు అంటా ఉంటే మనసు ఎంత వ్యాకుల పడింది చెప్పండి. ఒక అతను పేద స్థితి అనుభవిస్తున్నాడు. వీళ్ళ బతుకులు ఎప్పుడు ఏడుపు గొట్టు బ్రతుకులే, ఎప్పుడు చాచి అడుక్కునే బ్రతుకులే, ఎప్పుడు రోగిష్టి బ్రతుకులే వీళ్ళ పదే పదే ఆ మాట అంటే గమనించండి, అనుభవించిన స్థితి ఒకంత బాధ కలుగు చేస్తే మనుషుల సూటిపోటి మాటలు ఇంకెక్కువ బాధ కలుగు చేస్తాయి. తమ్ముడు చెల్లి, నీ జీవితంలో కూడా నీ మనసును గాయపరిచే వాళ్ళే నీ చుట్టూతా ఉన్నారా?
ఏమంటారు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు అని అంటారు చూసారా? ఎద్దు పుండు కాకికి ముద్దు అన్నట్లుగా అన్న చందనంగా ఒకవేళ నీ బ్రతుకు మారిపోయిందా? యెరూషలేముకు పేరు పెట్టినట్లుగా ఎవడూ లక్ష్య పెట్టని దేశం అది. ఆ మాట చూడండి, ఎవ్వరూ లక్ష్య పెట్టని. నేను అంటాను, నీ బ్రతుకులో కూడా నిన్నెవ్వరూ పట్టించుకోవట్లేదా? నిన్నెవ్వరూ పట్టించుకోవట్లేదా? కనీసం తిన్నావా అని అడిగే దిక్కు కూడా లేకుండా విగత జీవిగా ఏకాకిగా బ్రతుకులో మిగిలిపోయావా? అయ్యా, కనీసం అమ్మా తిన్నావా కడుపును పుట్టిన పిల్లలు అడగట్లేదయ్యా. అమ్మా తిన్నావా కట్టుకున్న భర్త అడగట్లేదయ్యా. నా ఇంట్లో నా బ్రతుకులో నన్ను ఎవ్వరూ లక్ష్య పెట్టట్లేదయ్యా. ఏకాకినైపోయా, విడవబడిన దానిగా నా బ్రతుకు మిగిలిపోయింది అని అంటావా? తమ్ముడా, చెల్లి, నీ జీవితమే కాదు, బైబిల్లో చాలామంది భక్తుల జీవితాలు ఆ మార్గం గుండా వెళ్ళాయి. బైబిల్లో భక్తుడైన దావీదు గారు కీర్తనలో ఒక విచిత్రమైన మాట అంటాడు చూడండి. 31వ కీర్తన 12వ చరణంలో భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ, నేను మరణమై స్మరణకు రాని ఓటికొండ వంటి వాడు, మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని, ఓటి కొండ వంటి వాడనైతిని. విన్నారా? ఒక అతను చనిపోయాడు. చనిపోయిన వ్యక్తి గురించి కొన్ని రోజులు ఏడ్చి తర్వాత మర్చిపోతారు కదా. అయితే విచిత్రం ఏంటో తెలుసా? చనిపోయిన వ్యక్తిని ప్రజలు ఎట్లా మర్చిపోతారో దావీదు బ్రతికుండగానే చనిపోయినట్టుగా లెక్కించి మర్చిపోయారు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె నేను మరువబడి తిని. ఏమండి, బ్రతికున్నప్పుడే అందరూ తనను చచ్చిన వాణ్ణి మర్చిపోయినట్లుగా మర్చిపోయారంటే బా, దావీదు హృదయం ఎంత తలడిల్లిపోయి ఉంటుంది, హృదయం ఎంత గాయపడి ఉంటుంది. అన్న ఎక్కడ మర్చిపోయారు దావీదుని అని అంటారా? ఓ మాట, సమూయేలు ప్రవక్త యెషయా గారి ఇంటికి వచ్చాడు. వచ్చానని కబురు పంపించాడు. అంత గొప్ప దైవజనుడి ఇంటికి వస్తా కుమారులందరినీ పిలవమంటే ఏడుగురిని పిలిచాడు. కానీ ఎనిమిదో వాడు దావీదును పిలవలా. ఎందుకు పిలవలా? మరణమై స్మరణకు రాకున్నవాని వలె దావీదు మరవబడ్డాడు. ఎవరొచ్చారు యెషయా ఇంటికి? ఎవరు?
మహా గొప్ప ప్రవక్త సమూయేలు, నేనంట ఇంటర్నేషనల్ స్పీకర్, ఆయన మామూలు స్పీకర్ కాదు. అలాంటి ఇంటర్నేషనల్ స్పీకర్ వస్తే కుటుంబ సభ్యులందరినీ పిలవాలి. ఓ 3 నెలల క్రితం నేను ప్రగతి నగర్ మీటింగ్కి వెళ్ళి, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మందిరానికి వచ్చే ఒకరితో చెప్పానమ్మా, మీటింగ్ అయిపోయిన తర్వాత మీ ఇంటికి వస్తానని. ఒక్క 5 నిమిషాలు వాళ్ళ ఇంటికి వస్తానని నేను చెప్తే, ఆ మాట గుంటూరులో ఉన్న వాళ్ళ అమ్మ, నాన్న, అత్త, మామ అందరికి కబురు పంపించారండి. విచిత్రం ఏంటో తెలుసా? గుంటూరు నుండి హైదరాబాద్ ప్రగతి నగర్ రెండు కుటుంబాలు గుంటూరు నుంచి వచ్చాయి. అయ్యా ఏంటయ్యా వచ్చారంటే, మీరు మా అబ్బాయిల ఇంటికి వస్తున్నారంట కదయ్యా, అందుకని వస్తున్నాను. నేనంట, నేను వెళ్తేనే గుంటూరు నుంచి అమ్మా నాన్న అత్త మామిని పిలుచుకున్నారే, సమూయేలు ప్రవక్త ఎవరు? దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్త. అలాంటి గొప్ప దైవజనుడి ఇంటికి వస్తే 7గురిని పిలిచారు, 8వ వాడు దావీదును పిలవల. దావీదెవరు? లక్ష్య పెట్టని వాడు. దావీదెవరు? వెలివేయబడినవాడు. తమ్ముడా చెల్లి, దావీదు మనస్సు ఎంత గాయపడి ఉంటుంది. కన్న తండ్రికి నేను గుర్తు రాకపోయానే, సరే నాన్నకు గుర్తు రాకపోతే గుర్తు రాకపోయాను, కనీసం అన్నలకైనా నేను గుర్తు రావాలి కదా. వాళ్ళు యుద్ధ భూమిలో ఉంటే వాళ్ళ క్షేమాలు తెలుసుకొని నేను కదా. సరే అన్నదమ్ములకి గుర్తు, అన్నలకి గుర్తుకు రాలేదు, నాన్నకు గుర్తుకు రాలేదు, కనీసం అమ్మకైనా గుర్తుకు రావాలి కదా. అమ్మ కూడా నన్ను మర్చిపోయిందా? నిర్లక్ష్య పెట్టబడిన దావీదును దేవుడు చూశాడు. బిడ్లరా, విడువబడిన దావీదును దేవుడు చూశాడు. విడవబడిన దావీదునే, తృణీకరించబడిన దావీదునే మూలకు తలరాయిగా దేవుడు మార్చాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న బిడ్లరా, ఎవ్వరూ నిన్ను పట్టించుకోవట్లేదా? అనాథమైపోయావా? ఒంటరిగా ఏడుస్తూ ఈ వాక్యం వింటున్నావా? బ్రతుకులో ఏకాకినైపోయానయ్యా, ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుకలాగా నా బ్రతుకు మిగిలిపోయిందయ్యా, చుట్టూతా అందరూ నా వారే, కానీ నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరయ్యా, నన్ను లక్ష్య పెట్టేవాళ్ళు ఎవరూ లేరయ్యా అని అనుకుంటున్నావా? చెల్లి, తమ్ముడా, ఎవ్వరు నిన్ను లక్ష్య పెట్టకపోయినా నీ దేవుడు నిన్ను లక్ష్య పెడుతున్నాడు.
దావీదును తండ్రి తల్లి అన్నదమ్ములు లక్ష్య పెట్టకపోయినా మహాదేవుడు లక్ష్య పెట్టాడు కదా. ఆ దేవుడు లక్ష్య పెట్టాడు గనుకే వెలివేయబడిన దావీదును మూలకు తలరాయిగా దేవుడు మార్చాడు. దావీదుకు ఆరోగ్యాన్ని కలుగు చేసి దావీదు మనస్సులో ఉన్న గాయాలు దేవుడు మాన్పాడు. యెరూషలేంకి ఏమని పేరు పెట్టారు? ఎవరునూ లక్ష్య పెట్టని దేశం. మీరు ఎరుగుదురా ఈ మాట? ద్వితీయోపదేశకాండంలో ఉంటుంది. తెలిసిన వాళ్ళు కింద రెఫరెన్స్ కామెంట్ బాక్స్లో రాయండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆ దేశం మీద దేవుడు కనుదృష్టి నిలుపుతానని, అది యెహోవా లక్ష్యపెట్టు దేశము అని ఇశ్రాయేలు దేశాన్ని గురించి రాయబడి ఉంది. చెప్పండి, ఏమని రాయబడి ఉంది? యెహోవా లక్ష్యపెట్టు దేశం. వీళ్ళందరూ అంటున్నారు ఎవడునూ లక్ష్య పెట్టట్లేదు, ఇది ఎవడునూ లక్ష్య పెట్టని దేశం అని పేరు పెడితే, ఎవడునూ లక్ష్య పెట్టని దేశం మీద దేవుడు లక్ష్యం ఉంచాడు. తమ్ముడా, నా మాట నమ్ము. నీ బ్రతుకులో నిన్ను ఎవ్వరూ పట్టించుకోకపోయినా, కనీసం తిన్నావా అని అడిగే నాదుడు కూడా నీ బ్రతుకులో లేకపోయినా, నా కానీ వాళ్ళు నాకు చేయి సహాయం చేయకపోయినా పర్వాలేదయ్యా, కనీసం నోటి మాటతో ఒక్క మాట అంటే చాలయ్యా, కనీసం ఆ ఆప్యాయత కూడా నేను నోచుకోలేకపోయాను, ఎవ్వరూ నన్ను పట్టించుకోవట్లేదు, మంచంలో కుమిలి కుమిలి ఏడుస్తున్నావా? అమ్మా, నీకు ఒక మాటరా తల్లి, చెల్లి, నీతో దేవుడు చెప్పమని చెప్తున్న మాట, ప్రజలెవ్వరూ లక్ష్య పెట్టకపోయినా నీ దేవుడు నీ మీదే లక్ష్యం ఉంచాడు. ఆమేనను. నీ మీదే దేవుడు లక్ష్యం ఉంచాడు. అద్భుతం. ఇశ్రాయేలు దేశం మీద దేవుడు లక్ష్యం ఉంచటాన్ని బట్టి ఆ దేశం ఏమైపోయిందో తెలుసా? పాలు తేనెలు ప్రవహించే దేశంగా మార్చబడి యెహెజ్కేలు గ్రంథంలో రాసి ఉంటుంది. తెలిసిన వాళ్ళు కింద రెఫరెన్స్ రాయండి. సమస్త దేశములకు ఆభరణము వంటి దేశం. ఎలాంటి దేశం? సమస్త దేశాలకు ఆభరణం వంటి దేశం. దరిదాపుగా అధికారికంగా 195 దేశాలు ఉన్నాయి ఇప్పుడు. ఈ 195 దేశాల్లో ఆభరణం వంటి దేశం ఏదో తెలుసా? ఇజ్రాయేలు దేశం. వ్యవసాయం అద్భుతం, సైన్యం అద్భుతం, సైన్స్ అద్భుతం. నేను మీరు ఆర్టికల్ చూశారు కదా, ప్రపంచంలో అతి గొప్ప ధనవంతులు 10 మంది లిస్ట్ ఇస్తే ఆ 10 మందిలో నలుగురు యూదులు. నలుగురు యూదులు. ప్రపంచ జనాభాలో యూదుల శాతం ఎంత? 0.2%. 2% కాదండి, 0.2% జనాభా ఉన్న ఇజ్రాయేలీల్లో ఒక్క టమాటా చెట్టు వచ్చి 40 కిలోల టమాటాలు కాస్తుందంట. ఆభరణం వంటి దేశం. ఆ దేశం చుట్టూతా భయపెట్టాలని ప్రయత్నం చేసే అనేక శత్రు దేశాలు. అద్భుతం. ఎప్పటికీ ఆ దేశాన్ని వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. తెలుసు కదా, ఇజ్రాయేల్ దేశంలో ఒక్క పాడిగేదే రోజుకొచ్చి 32 లీటర్ల పాలిస్తుందంట. విన్నారా ఈ మాట? 2 పాడిగేదెలే కనుక కొనుక్కొచ్చుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదిస్తారు. ఎందుకు ఇలా ఆశీర్వదించబడింది? వెలివేయబడిన దాన్ని మూలకు తలరాయిగా మారుస్తాడు. లక్ష్య పెట్టని బ్రతుకుల మీద దేవుడు లక్ష్యముంచి ఆభరణం వంటి బ్రతుకులుగా బ్రతుకులను మారుస్తాడు. నిన్నెవ్వరూ లక్ష్య పెట్టట్లేదా? నీ మీద దేవుడు లక్ష్యముంచాడు. ప్రజలు నిన్ను వెలివేశారా? మూలకు తలరాయిగా దేవుడు నిన్ను మారుస్తాడు. అంతకు మించి నువ్వు బ్రతుకుతున్న ప్రజల మధ్యలో, తమ్ముడా ఈ మాట నమ్ము, చెల్లి ఈ మాట నమ్ము, నువ్వు బ్రతుకుతున్న చోట ఒక ఆభరణము వంటి దానిగా నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు నిలవబెట్టునుగాక. ఆమేన్. మంచిది. దైవజనులు కృపావరం గారు మనందరి కొరకు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో అద్భుతమైనటువంటి నీ మాటల చేత మమ్మల్ని ఎంతగానో బలపరిచావు ప్రభువా. వెలివేయబడినటువంటి స్థితిలో ఉన్నవారిని నైనా దుఃఖములో, వేదనలో, గాయపడినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి. ఈ వాక్యం చేత ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి అయ్యా.
ఎస్.
నైనా గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడవు నీవు. అనేక మంది దినాల్లో వెలివేయబడిన స్థితిలో ఉండి దుఃఖములోను ఆదరణతో లేక వేదన చెందుతున్న వారు అనేక మంది అయ్యా.
ఓ
ఈ వాక్యాన్ని విన్నవారిలో ఎవరు ఏ బాధలో ఉన్నారో, ఏ దుఃఖములో ఉన్నారో, ఎంతగా కృంగి ఉన్నారో వారందరినీ వాక్యం చేత ఆదరించి వారి హృదయ వేదనలను తొలగించిన ఆయన ఈ వాక్యము వలన వారి జీవితాలు బలపరుచుకుని నీకు సాక్షులుగా నిలబడినట్లుగా నీ సహాయమును దయచేయమని, వెలివేయబడిన స్థితిలో ఉన్న యెరూషలేమును ప్రభువా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టినట్లుగానే నేను వెలివేయబడిన పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి నీకు సాక్షులుగా నిలబెట్టుకుని మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Thank you. అందరికీ వందనాలు. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.